Hello guys, welcome back to our YouTube channel Sandeep Info. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మనము GDS వాళ్ళు ఏ విధంగా Salary Slip Download చేసుకోవాలి అనేసి ఈ వీడియోలో అయితే నేనైతే క్లియర్గా చూపించబోతున్నాను అండ్ చెప్పబోతున్నాను. సో మనకి IT 2.0 వల్ల మనకైతే ఈ కొన్ని బెనిఫిట్స్ అయితే పొందుతున్నాం అన్నమాట. ఏంటంటే మన శాలరీ స్లిప్ మనం అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ ఆప్షన్ అయితే వచ్చేసింది. ఇంతకుముందు ఆ ఆప్షన్ అనేది లేకపోతుండే, మనం డైరెక్ట్ ఎస్ఓకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉండే కదా. ఇప్పుడు డైరెక్ట్ మనం ఎటువంటి ఎక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్ మన మొబైల్ నుంచి మన మొబైల్ త్రూ మనం అయితే శాలరీ స్లిప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ ఏందో తెలుసుకోవడానికి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఈ వీడియోని చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది. సో దాని ద్వారా మీరు శాలరీ స్లిప్ అనేది సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీని లింక్ అనేది నేను డైరెక్ట్ మీకు మన డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు శాలరీ స్లిప్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మనం ఇప్పుడు మెయిన్ పాయింట్కి వెళ్ళిపోదాం. మీరైతే ఇక్కడికి వచ్చిన తర్వాత DOPIT 2.1 press చేసుకోండి. సో ఇలా ప్రెస్ చేసుకోగానే మీకైతే ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో మీ యొక్క ఎంప్లాయీ ఐడి కావచ్చు, ఇక్కడ మనం అయితే ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది మనకి. సో ఫస్ట్ అయితే మనము మీ యొక్క ఎంప్లాయీ ఐడి ప్రెస్ చేసుకోండి. నా ఎంప్లాయీ ఐడి ప్లస్ నేను ఇదంతా ప్రెస్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే రాదు కాబట్టి ఎంప్లాయీ ఐడి కొట్టి ఫర్గాటన్ కొట్టండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అని వస్తుంది, ఆ ఓటీపీని ఎంటర్ చేసుకుని సరిపోయింది. సో నేనైతే పాస్వర్డ్ అండ్ ఇప్పుడు రెండు కొట్టుకున్నాను ఎంప్లాయీ ఐడి. దాని తర్వాత ఇక్కడ మనం సెకండ్ ఆప్షన్ ఉంది కదా, మొబైల్ ఓటీపీ. సో మొబైల్ ఓటీపీకి మనమైతే కంటిన్యూ అయిపోదాం. సో మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఓటీపీ అనేది వస్తుంది చూడండి గైస్. ఈ విధంగానే మన ఓటీపీ అనేది మనం ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా గైస్, ఈ విధంగా మనకైతే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇలా ఓపెన్ అవ్వగానే ఇక్కడ చూస్తున్నారు కదా కింద మనము ఈ డెస్క్టాప్ అనేది ఖచ్చితంగా ఆన్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనకైతే ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అని ఉంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా కింద సెల్ఫ్ సర్వీస్ అనేది ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకోగానే మనకి ఈ విధంగా ఓపెన్ అయితే చూస్తున్నారు కదా, లీవ్ మేనేజ్మెంట్ సిస్టమ్ కావచ్చు, ఇంకా మనకి కొన్ని అయితే యాడ్ చేయడం జరిగింది. ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్ దీని నుంచి మనకైతే ట్రాన్స్ఫర్ది కూడా దీని నుంచే చూపిస్తుంది. ఈ IT 2.0 వల్ల దీంట్లో మనకి ప్రతి ఒక్క లాభాలు అనేది పొందుతున్నాం. ఎంప్లాయీ పేమెంట్స్ సిస్టమ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వ్యూ your payment allowance అని ఉంది కదా. సో ఇక్కడికి రాగానే మనకి ఈ విధంగా ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీస్ అని ఉంది కదా, దీంట్లోకి అయితే వెళ్ళాలన్నమాట. దీంట్లోకి వెళ్ళి మనకి ఇన్ని అడ్వాన్స్ మనకున్న ప్రతిదీ దీంట్లో అయితే కనిపిస్తుంది. Income tax declaration, cancel your request, bank details కావచ్చు, మీరు ఏ బ్యాంక్కి మన శాలరీ వెళ్తుంది, ప్రతిదీ మనకైతే ఇక్కడైతే కనిపిస్తుంది. సో పేమెంట్ ఇక్కడ ప్లే స్లిప్ అని ఉంది కదా, ప్లే స్లిప్ అని నొత్తుకుంటే మనకి నేను ఎక్కడ పని చేస్తున్నా, నా పేరేంటి, ఇదంతా వచ్చేసింది. చూస్తున్నారు కదా, సో ఇవాళ ఇంకా నాకు శాలరీ రాదు, ఇది ఈవినింగ్ వరకు వస్తుంది. సో నేను ఇది ప్రెస్ చేసుకొని డైరెక్ట్ ఇట్లా ప్రెస్ చేసుకోగానే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే చూపిస్తలేదు. ఇంకా కొందరికి డౌన్లోడ్ అవుతుంది, కొందరికి డౌన్లోడ్ అవుతలేదు. సో నా ఐడికి అయితే డౌన్లోడ్ అవుతలేదు, మీ ఐడికి అయితే ట్రై చేయండి. 100% ఇదైతే అందరికీ సక్సెస్ఫుల్గా అయింది కాబట్టి నేను దీని మీద నేను వీడియో చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే లైక్ కొట్టేయండి అండ్ మీ GDS ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేస్తే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకునే మీద డౌన్లోడ్ అవుతుందా లేదా అనేసి. కొందరికైతే డౌన్లోడ్ అవుతుంది, బట్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నాదైతే లేదు. ఆల్రెడీ నేను వేరే వాళ్ళ ఎంప్లాయ్ ఐడితో ట్రై చేశాను, వాళ్ళదైతే అయింది. సో మీరు కూడా ట్రై చేసుకోండి. Thank you for watching this video. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.